సార్, మారు మనస్సుకు తగిన ఫలం ఫలించుడి అని మత్తయి సువార్త మూడు ఏడులో అన్నాడు. మారు మనస్సుకు కొలతలు ఉన్నాయా? అంటే నూరంతలు, ముప్పదంతలు, అరవదంతల ప్రతిఫలం అనేది ఎట్లయితుందో మారు మనసు పొందుటలో కూడా అలాంటి డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అట్లా ఏముండదు. కానీ ఇప్పుడు మీరు ఏ ఏదైనా
మూడు ఏడు సార్ మత్తయి.
మత్తయి
మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి
అని బాప్తిసము యోహాను చెప్తాడు. ఇప్పుడు తగిన ఫలము ఫలించుడి అనేది మరి అందులో డిగ్రీస్ ఉన్నాయనే ప్రశ్న ఎందుకు వచ్చింది? యేసు ప్రభు చెప్పిన మాట తెచ్చారు ఇక్కడికి, అది వేరు కదా. ఇప్పుడు వాక్యము విత్తబడినప్పుడు మీరు చెప్పిందేమో పదమూడవ అధ్యాయం, ముప్పై అంతలు అరవై అంతలు నూరంతలు అనేది పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
నూరంతలు
మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలు గాను, ఒకడు అరవదంతలు గాను, ఒకడు ముప్పదంతలు గాను ఫలించునని.
ఫలించున్నాను.
ఇది వాక్యమును విని గ్రహించి ఫలించే విషయం. ఈ ఫలము వేరు.
ఓకే.
ఇక్కడేమో వాని వాని degree of revelation and obedience, circumcision of the heart, హృదయ సున్నతి, విధేయత, ప్రత్యక్షత, ఎంతగా దేవునికి అప్పగించుకుంటాడో ఆ లెవెల్లో దేవుడు వానికి రెవల్యూషన్ ఇస్తాడు, అంతగా ఫలిస్తాడు. అది వేరే విషయం. వాక్యం ఒకటే ప్రసంగం వంద మంది వింటారు, అదే ప్రసంగం, అదే బోధకుడు, అదే అభిషేకం, అదే ప్రత్యక్షత, అదే సమాచారం వంద మంది విన్నారు. కానీ వంద మంది ఏకరీతిగా ఫలించరు. వాళ్ళ వ్యక్తిగతమైన కనెక్షన్ దేవునితో ఎలాగుందో దాన్ని బట్టి వాళ్ళు ఫలిస్తారు, అది వేరే. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను చెబుతున్నాడు ఇక్కడ మూడవ అధ్యాయంలో, మారు మనస్సు తగిన ఫలము వేరు. మారు మనస్సుకు తగిన ఫలము ఏమిటో చెబుతున్నాడు. దానికి ఏం చేయాలో కూడా వాళ్ళు అడిగారు. చూద్దాం మూడో అధ్యాయం ఎక్కడ ఎన్నో వచ్చినాము, ఏడు.
ఏడు సార్. అతడు పరిసయ్యులలోను సద్దుకయులలోను అనేకులు బాప్సం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలం ఫలించుడి.
మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. ఈ మారు మనస్సుకు తగిన ఫలము అంటే ఏమిటి అంటే వాళ్ళు అడిగారు లూకా మూడవ అధ్యాయంలో పదవచనం, అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలెను అని అతను అడగగా, అదే సందర్భం మత్తయి మూడు లూకా మూడు ఒకటే, యోహాను పరిసయ్యులకు సద్దూకయ్యులకు బాప్తిసం ఇచ్చే సందర్భమే.
సార్
వాళ్ళు అడిగారు, మరి మేము ఏం చేయాలయ్యా అని అడిగితే రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వలేను, ఆహారము గలవాడు అలాగే చేయవలెను.
రెండు అంగీలు
తర్వాత సుంకరులు వచ్చారు, ట్యాక్స్ కలెక్టర్స్.
బాప్సం పొందవచ్చి బోధకు.
బోధకుడు మరి మేమేం చేయాలంటే మీకు నిర్ణయించబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు. సైనికులు వచ్చారు, మరి మేమేం చెయ్యాలి? ముగ్గు మూడు వర్గాలు, పరిసయ్యులేమో వాళ్ళు బోధకులు, వీళ్ళు ఏమో ట్యాక్స్ కలెక్టర్స్, తర్వాత సైనికులు. ఎవరిని బాధ పెట్టకండి, ఎవరి మీద అపనింద వేయకండి, మీ జీతాలతో తృప్తి పొంది ఉండండి అన్నాడు. అంటే మారు మనస్సుకు తగిన ఫలం అంటే ఏంటంటే, ఇంతవరకు నేను జరిగిస్తూ వచ్చినటువంటి చెడు మీద అసహ్యం కలగడం, ఇంతవరకు నేను చేస్తున్న తప్పుడు పనుల మీద ద్వేషము అసహ్యము నాలో పుట్టడం, అది ఫ్రూట్ ఆఫ్ రిపెంటెన్స్. ఇది వేరు. వాక్యాన్ని విని ఫలించేది వేరు, పరిశుద్ధాత్మ ఫలము వేరు. ఫలమనగానంతా ఒకటే కాదు, ఎన్నో ఉంది. సేవలో ఫలము వేరు. ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా అని కొరింథీయులను పౌలు అడిగాడు. కనుక ఎన్నున్నాయి? మారు మనసుకు తగిన ఫలము, వాక్యమును విని ఫలించుట,
రెండు,
ఆ తర్వాత పరిశుద్ధాత్మ ఫలము ఫలించుట, తర్వాత సువార్త ద్వారా ఆత్మలను కని ఫలించుట, ఆత్మీయ గర్భఫలం.
మూడు, నాలుగు.
ఇన్ని ఫలాలు ఉన్నాయి. కనుక the fruit అని కనబడగానే అది ఒకటే అనుకోవద్దు, అది డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఆదామును హవ్వను దేవుడు మీరు ఫలించి భూమిని నిండించి అనగానే ఒక పాస్టర్ గారు ప్రసంగం చేస్తున్నారు. ఆదామును దేవుడు ఆజ్ఞాపించాడు ఫలించమని. ఏం ఫలించాలంటే గలతీ ఐదులోకి వెళ్ళిపోయాడు అప్పుడు ఇరవై ఐదు ప్రేమ, సంతోషము, సమాధానం అదంతా ఆదాము హవ్వలు ఫలించినారని ప్రసంగం చేస్తున్నాడు ఆయన.
ఆత్మఫలం.
జనం పాపం బలి పశువులు అయిపోయి అట్లాగే కూర్చొని వింటున్నారు. నేను లేచి వెళ్ళిపోయాను, నాకు తలకాయ నొప్పి వచ్చి. ఎందుకంటే మీరు ఫలించి భూమిని నిండించి అన్నాడు. ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు ప్రేమ, సంతోషం, సమాధానం ఫలించమని ఆదాముకు చెప్పాడు దేవుడు. ప్రేమ సంతోషం ఎంత ఫలిస్తే భూమి నిండిపోద్ది? భూ ఎంత ఫలించిన నిండదు.
ఎంత ఫలించిన నిండా.
భూమిని నింపగలిగిన ఫలము గర్భఫలము. అది భౌతిక శారీరక గర్భఫలం. పిల్లల్ని కనమని దేవుడు చెప్పాడు అనేది ఆ పెద్ద మనిషికి ఇష్టం లేదు. ఎందుకంటే మరి అప్పుడు లైంగిక సంపర్కం ఉండాలి కదా. పరిశుద్ధ జీవితం ఉన్నప్పుడు పాపం ప్రవేశించక ముందు ఉండదుగా లైంగికత అనే మూర్ఖతలో ఉన్నాడు ఆయన. పిల్లల్ని కనమని దేవుడు చెప్పాడంటే మరి పాపం చేయమని చెప్పాడా అనే ఆ ఇడియాట్ ఇడియాటిక్ డాక్ట్రిన్లో ఉండి మరి పిల్లల్ని కనమని కాదు దేవుడు ప్రేమ సంతోషం ఫలించమని చెప్పాడు. తిక్కలోడా, మరి సంతోషం ఎంత ఫలిస్తే భూమి నిండిపోతుంది?
కాబట్టి ఫలము అని కనబడగానే ఆత్మఫలానికి లింక్ చేయడము అనేది తప్పు. సమయం సందర్భం చూసి ఇంగితం ఉపయోగించి దాని వెనుక ఏముందు ముందేముందు చూసి మనం అన్వయించాలి. అందుకే కదా నేను కష్టపడి దేవుడు నన్ను ప్రేరేపిస్తే దేవుని చేత నేను బలపరచబడి ప్రామాణిక ప్రమాణ వాక్యము గ్రంథం రాశాను, how to interpret the Bible. అది అందరము నేర్చుకోవాలి. ఎవడు నేర్చుకుంటే వాడికే మంచిది. నాకేం రూపాయి రాదు కదా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రింట్ చేశాను, నాకేం డబ్బు రాలే, అప్పు మిగిలింది. చదువుకొని మేలు పొందండి అని వదిలేసాను జనం మీది కాదు. How to interpret the Bible. బైబిల్ని మనం కాంటెక్స్చువల్గా అంటే సందర్భోచితంగా వ్యాఖ్యానించాలి, గ్రామటికల్గా వ్యాకరణబద్ధంగా అన్వయించాలి, హిస్టారికల్గా కరెక్ట్గా ఉండాలి, చారిత్రక నేపథ్యం విషయంలో మనం యాక్యురేట్గా చూసి అన్వయించాలి. ఎక్సిజిటికల్లీ అంటే మూల భాషలో ఉన్న భావాలను కూడా వెలికి తీసి అక్కడ క్లాష్ రాకుండా అన్వయించాలి. ఈ నాలుగు విధాలు చూసినప్పుడు మనం ఏంటంటే కరెక్ట్గా పరిశుద్ధాత్మ దేవుని స్వరాన్ని మనం గుర్తుపట్టగలుగుతాం. అది విషయం. సో యోహాన్ చెప్పిన ఫలం వేరు, పౌలు చెప్పిన ఫలం వేరు, మత్తయి పదమూడులో యేసయ్య చెప్పిన ఫలం ఫలం వేరు.
<laughs>
Right.
Okay sir, okay, thank you so much.